రై రై అంటూ వయ్యారమ్మ రెచ్చిపోన్న, సై సై అంటూ వయ్యారాన్ని ఇచ్చుకోన్న అంటూ సూపర్ స్టార్ కృష్ణ గారు ఆడి పాడి అలరించినటువంటి ఒక సినిమా తెలుగువీరలేవరా. తెలుగువీరలేవరా మూడు వందల సినిమా కృష్ణ గారికి. కృష్ణ గారి అభిమానులందరూ ఎంతో ఆశతో ఎదురు చూసిన సినిమా మా నరసరావుపేట ఏంజల్ టాకీస్లో రిలీజ్ అయింది. ఆ రిలీజ్ అయిన రోజు ఆ సందోహం ఏం ఇప్పటికీ నా కళ్ళ ముందు మెదలాడుతూ ఉండింది. థియేటర్ అయితే లేదు కానీ ఇప్పుడు వేరే కాంప్లెక్స్ ఒకటి కట్టారు. కానీ ఎటు చూసినా ట్రాక్టర్లు, ఎటు చూసినా లారీలు, కృష్ణ ఫ్యాన్స్. అప్పటికే సూపర్ హిట్ అయిన తాలూకు సినిమాలు, రాబోయే సినిమాల తాలూకు బ్యానర్లతో రఫాడిచ్చారు, రెడీ చేసి వదిలిపెట్టారు టౌన్ని. ఒక్క నరసరావుపేట కాదు, ప్రతి ఏరియాలో ఇదే పని. సూపర్ స్టార్ జిందాబాద్ అంటూ నినాదాలు. మా దోస్త్ ఒకడు బాలకృష్ణ ఫ్యాను, TDP అభిమాని. ఏమైనా కృష్ణదేరా ఇయ్యరు అట, ఏమీ చేయలేకపోయా. ఎందుకంటే అంతకుముందు అమ్మదొంగ రిలీజ్ అయ్యి సూపర్ హిట్ అయ్యింది. అబ్బా ఏమి ముగ్గురు హీరోయిన్లు కదా, ఏం చేస్తారు అనుకున్నాను రా, భలే ఉంది అసలు, భలే మెయింటైన్ చేశారు. అలా తోటి అభిమానులు కూడా ఉత్సాహంతో ప్రోత్సాహంతో ఎంతో ఆసక్తిగా చూసినటువంటి సినిమా రిలీజ్ అయిందన్నమాట. ఇదిగో మనకి ఇలా వర్షం పడుతూ ఉన్న సమయం, అది కూడా అక్కడ సూపర్ టాకు మొదటి రోజు, తర్వాత డ్రాపు. దానికి కారణం మీకు తెలుసు, ఇక ఆపు అనకండి. అసలు ఆ సినిమా ఉన్న ప్రతిష్ట ఏంటి, అదేంటి, ఆ డైరెక్టర్ చేస్తాడా చెయ్యడా అని తెలుసుకోలేకపోయారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన రిలీజ్ అయిన ఆ సినిమా ఓపెనింగ్స్ అద్భుతంగా ఉన్నాయి. మన కృష్ణ గారితో రోజా గారి ఫస్ట్ కాంబినేషను, ఈవివి సత్యనారాయణతో సెకండ్ కాంబినేషన్ వారసుడు తర్వాత. ఆ సూపర్ హిట్ సాంగ్స్ ముందే కోటి మ్యూజిక్ ఇచ్చారు. అసలు అద్భుతం అంటే పరమాద్భుతం. పైగా మనకు సంబంధించి లారెన్స్ మాస్టర్ దీనికి డాన్స్, ఆ రై రై అంటూ వయ్యారమ్మ కానీ, ముద్దా బంతి పువ్వ నీ ఆ సోపు చూడనివ్వా అని ఆ పాట కానీ, అసలు ఏమి అల్లరి ఏమి హడావిడి సినిమా రిలీజ్ అయినప్పుడు. నేను ప్రత్యేకించి షర్టు విప్పి డ్యాన్స్ చేయడం అనేది ఆ సినిమాకే జరిగింది. నాతో పాటు వచ్చిన కోట్ల విజయభాస్కర్ రెడ్డి అనే ఒక వ్యక్తి, ఖమ్మం జిల్లా తిరువూరు, ఇప్పుడు గుర్తొచ్చింది, వైరా దగ్గర తిరువూరు అతంది, నరసరావుపేట కానీ, అందులో ఆ ఊరు నుంచి వచ్చేవాడు సెలవులకి. ఆశ్చర్యపోయాడు అనమాట, ఏమి డ్యాన్సు ఏమి డ్యాన్సు అని. హాలంతా రతన రతన పాట వస్తే చాలు. కానీ ఆ తర్వాత కాలంలో ఆ సినిమాలోని పాటలే మైనస్ అయినాయి. ఎలా అంటే రామరాజు, సిట్ ఆఫీసర్ రామరాజు క్యారెక్టర్కి ఇలాంటి పాటలు పెట్టి, ఉదాత్తతని దెబ్బతీశారు అనేది. దెబ్బతీసినా దెబ్బతీయపోయినా మూడు వందల సినిమా మాత్రం ఫ్లాప్ కావటం, పరాజయం పాలవటం అనేది ప్రేక్షకులు, ముఖ్యంగా కృష్ణగారి అభిమానులు జీర్ణించుకోలేకపోయారు. ఆ తర్వాత ఎన్ని సినిమాలు రిలీజ్ అయినా ఇది మూడు వందలది అయితే బాగుండు, ఇది మూడు వందలది అయితే బాగుండేది అని కృష్ణగారు పరుచూరి బ్రదర్స్ ఫ్యాన్స్ అందరూ అనుకున్నారు. ఆ తెలుగువీరలేవరా అనే ఒక టైటిలే అల్లూరి సీతారామరాజు సీక్వెల్ లాగా అనుకుంటే కాస్త అదే.
సినిమా కథ విషయానికి వస్తే అప్పుడప్పుడే ఈ మనకి మల్టీనేషనల్ కంపెనీలు అనేవి మన ఇండియాలోకి రావడం ప్రారంభమైంది. దానికి వ్యతిరేకంగా అంటే ఒకప్పుడు ఇక్కడ బ్రిటిషర్లు ఎలా అయితే పరిపాలించి వెళ్ళిపోయారో ఆ తర్వాత వేరే రూపంలో మన దేశంలోకి ఎంట్రీ ఇవ్వడానికి ఎలాంటి ఎత్తులు వేస్తుంటారు అన్నది ఇది అంతర్లీనంగా అయితే పైకి కనపడే కమర్షియల్ కథ మాత్రం ఈ సీతారామరాజు గారిని చంపేసినటువంటి గుడాల్ తాలూకు మనవళ్లతో సహా ఇండియాకి తిరిగి వచ్చి అక్కడ వ్యాపార కార్యకలాపాలు స్మగ్లింగ్లతో చేయాలనుకున్న దాన్ని సిబిఐ ఆఫీసర్ రామరాజు ఎలా ఎదుర్కొన్నాడు అనేది కథ. అయితే ఈ మధ్యలో ఒక తన అన్న అయినటువంటి చరణ్ రాజు అవినీతిపరుడైన ఆఫీసర్ కావడం, తన చెల్లెలు రాజా రవీంద్రని ప్రేమిస్తే ఆ రాజా రవీంద్ర ఒక హనీ ట్రాప్ వేసి ఆమెని కావాలని కృష్ణ గారు పట్టుకున్నటువంటి శివాజీ రాజాని తప్పించడానికి మాత్రమే ఆ ప్రేమను వాడుకోవడంతో అతను చనిపోతాడు. ఈ అమ్మాయి అమృత ఆ క్యారెక్టర్ చేసింది. అమృతని రోజాని విలన్లు బంధించటము, కృష్ణ గారు ఈ చరణ్ రాజు గారు అవినీతికి పాల్పడితే తానే పోలీస్ ఆఫీసర్ని అత అతని స్టేషన్లోనే అతని చేత నిజం చెప్పించేందుకు ప్రయత్నిస్తుండగా ఒక చేజ్, ఆ చేజులో లోయలో పడిపోవడంతో సినిమా ఒక మలుపు తిరుగుతుంది. అక్కడ కృష్ణ గారు గతం మర్చిపోయి గడ్డం పెరిగిపోయి ఒక సీతారామరాజు గెటప్లో అక్కడ ఉన్నటువంటి చెంచు యువకులు అనొచ్చు మనం, కాకపోతే చాలా పొట్టిగా కనిపిస్తారు. వాళ్ళందరూ అతనికి తిరిగి ప్రాణం పోస్తారు. తిరిగి లేచినటువంటి కృష్ణ గారికి గడ్డం పెరుగుతుంది కానీ మైండ్ పోతుంది. అయితే స మనకిక్కడ వన్ మన్యంలో ఉన్నటువంటి అప్పటి చంద్రమోహన్ గారే ఇంకా ఉన్నట్టుగా మనకు ఆ క్యారెక్టర్ని డిజైన్ చేసి మా రామరాజు నువ్వే మళ్ళీ వస్తానన్నా వచ్చావన్నమాట అంటూ ఉంటే నిజంగానే తనకి తెలియకుండానే గతం మరిచిపోయినా కూడా ఈ రాజనాల అండ్ కోని ఎదుర్కోవడానికి బాణాలను ఆశ్రయిస్తారు. చివరిలో ఈ రోజాని తన చెల్లెల్ని ఈ గుడాల మనవాళ్ళు శ్రీహరి ఇద్దరు బలాత్కారం చేయబోతుండగా అతనికి గతం గుర్తొస్తుంది. గతం గుర్తు రావడంతో పాటు తిరిగి అప్పట్లో సీతారామరాజు చెప్పినటువంటి డైలాగుల్ని తిరిగి వల్ల వేస్తారు. మనకి సినిమా ఓపెనింగ్ సీన్స్ కూడా అలానే ఉంటాయి. సీతారామరాజు గారు చనిపోయిన దగ్గర నుంచి డిజాల్వ్ చేసి స్క్రీన్ని మనకి ప్రస్తుతంలోకి తీసుకొస్తారు. కథాపరంగా స్క్రీన్ మీద కన్నా కూడా చెప్పుకుంటున్నప్పుడు బాగున్నా కూడా స్క్రీన్ మీదకి వచ్చేసరికి కోట శ్రీనివాసరావు, మల్లికార్జునరావు అతి, అలానే ఈ డైరెక్టర్ తాలూకు చిత్త చాంచల్యం అంతా కలిసి సినిమాని కంగాళీ చేశాయి. ఇది ఒక స్ట్రైట్ సినిమాగా, ఒక స్పై సినిమాలాగా తీసినా బాగుండేది, లేదంటే దేశభక్తి ప్రబోధాత్మక చిత్రంగా తీసినా బాగుండేది. అంత పెద్ద ఘనత వహించినటువంటి సిట్ ఆఫీసర్ రామరాజుని బంధించి విలన్లు తాము అనుకున్నది అంటే అన్ని మతాలకు చెందినటువంటి ప్రతినిధులు ఒక సభకు హాజరవుతుండగా అందులో బాంబు పెట్టి పేలిస్తే దేశానికి చెడ్డ పేరు వస్తుందనే ఒక కుయుక్తి పన్నుతారు. దాన్ని తుత్తునీయులు చేయటమే కృష్ణ గారి చివరిలో చేసే పని. ద ఆ క్లైమాక్స్కి లీడ్ పాట ఈ తెలుగువీరలేవరా దేశమేలు దేవరా అంటూ యాభై మూడేళ్ల వయసులో కృష్ణ గారు ఆ గుర్రపు స్వారీ చేయటం కానీ అదంతా ప్రేక్షకుల్ని థ్రిల్ గురి చేస్తాయి. అయితే మనకి ఎటు వచ్చి సినిమా ఫ్లాప్ అవడంతో కృష్ణ గారు పడిన శ్రమంతా వృధా అని చెప్పొచ్చు. ఆ స్టెప్స్లో చూపించిన నవ్యత కానీ ఆయన చలాకీతనం కానీ అంతా మనకి బూడిదలో పోసిన పన్నీర్ అయింది అనడంలో నేను పదే పదే చెప్పొచ్చు. కృష్ణ గారు అప్పట్లో ఉన్న ఆ క్రేజ్ ఇప్పటికీ నాకు గుర్తొస్తుంది. ఆ తొంభై ఐదులో అమ్మ దొంగ రిలీజ్ అయిన తర్వాత రెండు మూడు సినిమాలు, ఆ తర్వాత ఈ మూడు వందల సినిమా అనౌన్స్ చేసిన దగ్గర నుంచి సినిమాకి డైరెక్టర్ ఎవరు ఉంటారు, కృష్ణారెడ్డి, ఈవీవీనా, రాఘవేంద్రరావు అనుకుంటూ చివరికి ఈవీవికి కన్ఫర్మ్ చేసి ఈవీవి దర్శకత్వం సెట్స్ మీద ఉండగానే కృష్ణ గారు ఆ తర్వాత చెప్పింది ఈ సినిమాతో కోటి రూపాయలు నష్టపోతామని అప్పుడే ఊహించా అని స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. మరి ఇది తెలిసి కూడా ఎందుకు షెల్వ్ ఆఫ్ చేయలేకపోయారు అంటే అప్పటికే ఆ డైరెక్టర్ రెండు మూడు హిట్లు ఇచ్చున్నారు, మనం ఏమీ చేయలేని పరిస్థితి అని చెప్పారు. అంటే కృష్ణ గారి మొహమాటము కృష్ణ గారి మూడు వందల సినిమాకి ముంచుకొచ్చిందని మనం చెప్పవచ్చు. ఇది కృష్ణ గారి తెలుగు వీరలేవరాకి సంబంధించినటువంటి ఆ జ్ఞాపకాలు. బై.